మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. మహాత్మా, ఏం జరుగుతోంది లోపల? వాదనలు ఎలా సాగుతున్నాయి? ఎవరు ఏం చెప్తున్నారు?
యా సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ మొత్తం వ్యవహారం మీద తిరుమల నెయ్యిలో కల్తీ జరిగిందా, లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారా, ఈ అన్ని వ్యవహారాల మీద దర్యాప్తు జరపడం కోసం స్వతంత్ర దర్యాప్తు సంస్థను, అంటే స్వతంత్ర టీంని, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. మొత్తం ఐదుగురు సభ్యులతో ఈ దర్యాప్తు బృందం ఉంటుంది. అందులో ఇద్దరు కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే సిబిఐ నుంచి ఉంటారు, మరొక ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉంటారు, మరొకరు Food Safety and Standards Authority of India, అంటే ఈ రంగంలో అత్యంత అపెక్స్ బాడీ ఇది, ఆ సంబంధిత రంగ నిపుణులు ఉంటారు కాబట్టి ఆ Food Safety and Standards Authority of India నుంచి ఒకరు, ఇలా మొత్తంగా ఐదుగురితో కూడిన ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తూ సుప్రీంకోర్టు ఇప్పుడే ఆదేశాలు జారీ చేసింది. వీటి మీద మానిటరింగ్ అంతా కూడా సిబిఐ డైరెక్టర్దే ఉంటుంది అంటూ కూడా చాలా స్పష్టం చేసింది. అంటే ఒక రకంగా దర్యాప్తు కేంద్ర ప్రభుత్వం చేతికి వచ్చినట్టుగానే చెప్పుకోవాలి. విచారణలో వా మొదట వాదనలు ప్రారంభించినప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున సోలిసిటర్ జనరల్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న సిట్ బృందంలో అధికారుల మీద మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, వారందరికీ ఉన్న ట్రాక్ రికార్డు హిస్టరీ అంతా కూడా ఎలాంటి వివాదాలు లేనివే, అటువంటి అధికారులే ఉన్నారు కాబట్టి ఆ సిట్ని కొనసాగించడానికి మాకు అభ్యంతరం లేదు. కాకపోతే ఇందులో దేశవ్యాప్త పరిణామాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అధికారి దాన్ని మానిటర్ చేస్తారు అన్న సజెషన్ని కేంద్ర ప్రభుత్వం తరపున సోలిసిటర్ జనరల్ వినిపించారు. అయితే ఆ సందర్భంగా సిబల్ ఇటు వైవి సుబ్బారెడ్డి తరపున వాదనలు వినిపిస్తూ ఆయన కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేశారు. నిన్నటికి నిన్న రాష్ట్రానికే చెందిన ఒక కీలకమైన నేత మరికొన్ని కామెంట్స్ చేశారు. సో ఆ నేతలు కామెంట్స్ చేసినప్పుడు ఇది వరకు సీఎం చంద్రబాబు నాయుడు చేశారు, నిన్న ఒక నేత చేశారు. ఇలా కామెంట్స్ చేసినప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉన్న ఒక దర్యాప్తు సంస్థ లేదా సిట్ దాని దర్యాప్తు ఎంతమేర సమంజసం అన్న మౌలికమైన ప్రశ్నను ఆయన లేవనెత్తారు. సో ఈ సందర్భంగా కోట్లాది మంది భక్తుల విశ్వాసాలతో ముడిపడ్డ అంశం కాబట్టి ఇందులో పైపెచ్చు రాజకీయ డ్రామాను తాము కోరుకోవడం లేదు, ఇందులో పొలిటికల్ డ్రామాను తాము కోరుకోవడం లేదు అన్న మాటను కూడా జస్టిస్ గవాయ్ అన్నారు. సో ఈ సందర్భంగా ఒక ఐదుగురు సభ్యుల బృందం, అందులో రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, ఆహార రంగ నిపుణులు వారంతా ఉండేలాగా ఐదుగురు సభ్యులతో కూడిన బృందాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దీన్ని సూపర్వైజ్ చేసే బాధ్యతను కూడా సిబిఐ డైరెక్టర్కే అప్పగిస్తున్నామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఆ ఈ తీర్పుతోటి ఇవాళ ఈ కేసు విచారణ ముగించలేదు, ఇది ఇలాగే పెండింగ్లో ఉంటుందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చింది. అంటే ఒక రకంగా కోర్టు మానిటరింగ్ అన్నది కూడా పరోక్షంగా దీని మీద, ఈ దర్యాప్తు బృందం మీద ఉంటుంది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు.
మహాత్మా, దీనికోసం ఏమన్నా కాల పరిమితిని నిర్దేశించిందా కోర్టు? అంటే ఈ సమయం లోపు దీని విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వమని ఏమైనా కోరిందా, లేకపోతే ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది?
యా దీని మీద అయితే ఎటువంటి టైం ఫ్రేమ్ మెన్షన్ చేయలేదు. కాకపోతే సుబ్బారెడ్డి తరపున వాదనలు వినిపించినప్పుడు కపిల్ సిబల్ అసలు ఈ కల్తీ ఎప్పుడు జరిగింది, మీరు ఆ శాంపిల్స్ ఎప్పుడు సేకరించారు, రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చినాయి, ఇవన్నీ కూడా మీరు అధికారంలోకి వచ్చాకే కదా, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినవే కదా, ఒకవేళ కల్తీ అన్నప్పుడు దాన్ని ఎందుకు అడ్డుకోలేదు, ఇది కూడా మీదే బాధ్యత ఉంటుంది కదా అంటూ సిబల్ ఆయన కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ వినిపించే ప్రయత్నం చేశారు. మొత్తంగా ఈ వాదోపవాదాలన్నీ విన్న తర్వాతనే సుప్రీంకోర్టు ధర్మాసనం కోట్లాది మంది భక్తుల విశ్వాసాలు, అందులోనూ ఆ రాష్ట్ర పరిధి దాటి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి భక్తులు ఉన్నారు కాబట్టి వారందరి ఆ మనోభావాలను దృష్టిలో పెట్టుకునే ఒక స్వతంత్ర దర్యాప్తు అవసరం అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం భావించింది. అందుకనే ఐదుగురు సభ్యులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. అందులో ఇద్దరు కేంద్ర ప్రభుత్వం పర్టికులర్గా సిబిఐ నుంచే ఉంటారు, ఇంకొక ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు ప్రస్తుతం సిట్లో ఉన్న అధికారులైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇంకొకరు మాత్రం Food Safety and Standards Authority of India నుంచి ఒకరు ఉంటారు. ఈ కల్తీ వ్యవహారంలో ఎఫ్ఎస్ఎస్ఐ అన్నదే highest body, apex body. So ఆ టెక్నికల్ సపోర్ట్ అన్నది ఆ సంస్థ నుంచి లభించాలి అంటే ఆ సంస్థ నుంచి కూడా ఒకరు దర్యాప్తులో ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు భావించింది. అంటే ఈ సరఫరా చేసిన నెయ్యిలో ఎటువంటి లోపాలు ఉన్నాయి, నాణ్యతా లోపాలు లేదా కల్తీ కల్తీ జరిగితే ఏ ఏ మెటీరియల్ని కల్తీ కోసం ఉపయోగించారు, ఎందుకంటే ఇక్కడ అందరి సెంటి సెంటిమెంట్స్ని హర్ట్ హర్ట్ చేస్తున్న అంశం ఆ నెయ్యిలో కల్తీ జరిగిన నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిసింది అన్న మాటతోటే ప్రతి ఒక్కరి సెంటిమెంట్ కూడా గాయపడుతుంది, ప్రతి భక్తుడు ఆవేదన చెందుతున్నాడు. మరి నిజంగానే యానిమల్ ఫ్యాట్ని కలిపారా? సాధారణంగా నెయ్యిని ఏ ఏ పదార్థాలతో కల్తీ చేస్తారు? పామ్ ఆయిల్, కొబ్బరి నూనె ఇలాంటి వెజిటబుల్ ఆయిల్స్ తోటి కల్తీ చేయడం అనేది మనందరికీ తెలిసిందే. అది కాకుండా యానిమల్ ఫ్యాట్, అలాగే పంది కొవ్వు ఇలాంటివి కూడా కలిపారన్న ఆరోపణలు, వ్యాఖ్యానాలు, ప్రకటనలు ఉన్నాయి. కాబట్టి నిజంగానే అందులో ఏ ఏ మెటీరియల్తో కల్తీ జరిగింది, ఆ కల్తీ జరిగిన నెయ్యిని వినియోగం చేశారా, దాంతో లడ్డూలు తయారు చేశారా, ఆ లడ్డూల్ని భక్తులకు పంచిపెట్టారా, ఇవన్నీ కూడా తేలాలి అంటే ఒక సమగ్రమైన దర్యాప్తు జరగాలి. ఆ దర్యాప్తు కేవలం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్న సిట్టు తోటి దర్యాప్తు జరిపితే అది నిష్పాక్షికంగా ఉంటుంది అన్న నమ్మకం ఇటు పిటిషనర్లకు లేదు. ఆ సుప్రీంకోర్టు కూడా అదే భావనకు వచ్చింది. అందుకనే ఒక స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది ఇటు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, అలాగే ఈ ఆహార నిపుణులైన ఎఫ్ఎస్ఎస్ఏఐ సంస్థ నుంచి ఒక ప్రతినిధి ఉండేలాగా ఒక కూర్పు తయారు చేసుకుని ఆ మేరకు ఈ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేటింగ్ బాడీ ఇన్వె ఇన్వెస్టిగేటింగ్ టీమ్ని సుప్రీంకోర్టే ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు.
మహాత్మా, కోర్టు ఈ సందర్భంగా అంటే ఇది పెండింగ్ లోనే ఉంటుంది కేసు, మళ్ళీ దీని గురించి విచారణ జరుపుతామని స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఎప్పుడు ఉండొచ్చు అంటే ఫలానా తేదీ లేకపోతే కాస్త విచారణ జరిగిన తర్వాత మధ్యలో ఉండొచ్చు, ఇలాంటి విషయాలు ఏమన్నా మెన్షన్ చేసిందా?
ఫర్దర్గా ఈ కేసు ఎప్పటికి వాయిదా వేస్ వేస్తున్నారు అన్నదాన్ని అయితే ఇప్పటికీ అందులో ప్రస్తావించలేదు. తీర్పు కాపీలో ఒకసారి చూడాల్సి ఉంటుంది. కాకపోతే ఈ విచారణ జరిగినంత కాలం కేసు పెండింగ్లోనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విచారణ జరుగుతున్న తీరుతెన్నుల మీద కూడా పిటిషనర్లకు ఏవైనా అభ్యంతరాలు ఉంటే వారు మధ్యలో మళ్ళీ సుప్రీంకోర్టుని అప్రోచ్ కావచ్చు. సో ఆ వారిని అప్రోచ్ అయ్యి ఆ మేరకు అభ్యంతరాలు లేవనెత్తితే మళ్ళీ మధ్యలో అవసరమైన మధ్యంతర ఉత్తర్వులను సుప్రీంకోర్టు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ మేరకు అందుకనే ప్రస్తుతం చూస్తుంటే కనుక ఈ గవాయ్ తీర్పుని పూర్తిగా అంటే ఇరుపక్షాల వాదోపవాదాల్ని తన తీర్పులో ప్రస్తావిస్తూ అందులో ఇద్దరు అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఇద్దరు అధికారులు సిబిఐ నుంచి అండ్ ఎఫ్ఎస్ఎస్ఏ నుంచి ఒకరు ఉండేలాగా, దీని మీద పర్యవేక్షణ అంతా కూడా సిబిఐ డైరెక్టర్కే ఉండేలాగా ఆయన స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. We are passing this order అంటూ ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. We direct the S I T to have, అంటే ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అంటే సిబిఐ సిబిఐ అనేది ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ. ఆ దర్యాప్తు సంస్థ ఆధీనంలో ఉండేలాగా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణ, సిబిఐ డైరెక్టర్ సూపర్విజన్ ఉండేలాగా ఇదంతా జరిగింది. So two officers of C B I nominated by director, two officers of A P state police, one senior officer of F S S A I, ఇలా మొత్తం ఐదుగురితో ఈ టీం అన్నది ఏర్పడుతుంది. అలాగే ఎఫ్ఎస్ఎస్ఐకి సంబంధించిన రిప్రజెంటేటివ్ ఈ ఐదుగురు సభ్యుల్లో ఆ సంబంధిత సంస్థ నుంచి ఎవరు ఉండాలి అన్నది సి ఎఫ్ఎస్ఎస్ఏఐ చైర్పర్సన్ నిర్ణయిస్తారు. పిటిషన్స్ డిస్పోజ్డ్ ఆఫ్, ప్రస్తుతానికి పిటిషన్స్ని డిస్పోజ్ చేస్తున్నాం అన్నట్టుగానే ఈ దీంట్లో మెన్షన్ చేశారు. సో మొత్తంగా దీనికి సంబంధించి అయితే ఒక స్వతంత్ర దర్యాప్తు బృందం చేతికి కేసు విచారణ వెళ్ళింది. అనేక రాష్ట్రాలు, దేశ విదేశాల్లో స్థిరపడ్డ హిందువుల మనోభావాలతో ముడిపడ్డ అంశం కాబట్టి దీని మీద సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఆచితూచి అందరి వాదనలు విని అన్ని రకాల అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకునే ఈ తరహాలో ఒక స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసిందని మనం భావించవచ్చు.
రైట్ మహాత్మా.